ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని కూడా నేను అడగట్లా. ఒకే ఒక్క ప్రశ్న, andhra pradesh రాష్ట్రంలో వీళ్ళిద్దరిలో ఎవరి పాలన బాగుంది? జగన్ పాలన బాగుంది, chandrababu పాలన బాగుంది? ఒకే ఒక్క పదాన్ని కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ కూడా అడగట్లా, కానీ 500 కామెంట్లు అడుగుతున్నా. దయచేసి కామెంట్ ఇచ్చేసి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. ప్రస్తుతం andhra pradeshలో ఒక సీరియస్ డిస్కషన్ నడుస్తుంది, అంటే ఒక వింతైన చర్చ నడుస్తుంది andhra pradesh రాష్ట్రంలో ప్రస్తుతం. సాధారణంగా ఏ రాష్ట్రంలో అయినా ముఖ్యమంత్రి నిర్ణయమే అంతిమ నిర్ణయం ఆబ్వియస్గా, కానీ ప్రస్తుతం పాలనలో chandrababu నాయుడి శైలికి పూర్తి భిన్నమైన వాతావరణం కనిపిస్తోంది అంటూ వైసీపీ వైపు నుంచి తీవ్రమైనటువంటి విమర్శలు, విశ్లేషణలు వినిపిస్తున్నాయి. అడ్మినిస్ట్రేషన్లో తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్నటువంటి chandrababu నాయుడు ఇప్పుడు కేవలం మీడియా సమావేశాలకి, పవర్ పాయింట్ ప్రజెంటేషన్లకి మాత్రమే పరిమితం అయ్యారు అనే విమర్శలు గట్టిగా వినిపిస్తున్నాయి. పాలనంతా ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి కాకుండా పార్టీ కార్యాలయాన్ని ఒక నిర్దిష్ట విభాగం నుంచి నడుస్తున్నాయి, కొన్ని ప్రభావవంతమైనటువంటి వ్యక్తుల కనుసన్నల్లో సాగుతున్నాయి అనేటువంటి ఆరోపణలు వినిపిస్తున్నాయి. గతంలో జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు కూడా ఇదే మాటలు వినిపించాయి. జగన్ తీసుకుంటున్నారు ఆ నిర్ణయాలు, జగన్ సంబంధించిన పార్టీ ఆఫీస్లో ఉన్న ఒక కోటరీ ఉంటుంది, మొన్న మొన్న కూడా చేశారని ఆరోపించారు. ఆ కోటరీ తీసుకుంటుందా నిర్ణయాలు అంటూ ప్రశ్నల వర్షం కురిపించిన మొదలెట్టారు అప్పట్లో జనం. ఇప్పుడు అదే మాట మళ్ళీ అదే ప్రశ్నల వర్షం chandrababu మీద కూడా ప్రజలు కురిపిస్తున్నారు అంటూ వైసీపీ వైపు గట్టిగా మాటలు వినిపిస్తున్నాయి. ఇలాంటి కనిపించని శక్తుల యొక్క జోక్యం పెరగడం వల్ల ప్రభుత్వం మీద విశ్వసనీయత ప్రజల్లో అనుమానాలు మొదలవుతున్నాయి అనే డిస్కషన్ నడుస్తోంది. ఈ అదృశ్య శక్తుల యొక్క ప్రభావం పోలీస్ శాఖ మీద కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది అంటున్నారు. రాష్ట్రంలో కీలకమైనటువంటి పోలీస్ బదిలీలు దాదాపు ఏడాది కాలంగా నిలిచిపోవడం పాలనాపరమైనటువంటి స్తబ్దతకి అడ్డం పడుతుంది అంటున్నారు. డీజీపీ వంటి ఉన్నత స్థాయి అధికారులు సైతం తమ శాఖలో స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోలేని పరిస్థితి ఉందా అనే డిస్కషన్ నడుస్తుంది. ఒక సందర్భంలో డీజీపీ హరీష్ కుమార్ గుప్తా యొక్క బదిలీల కోసం పంపినటువంటి ప్రతిపాదనలకి పోటీగా ఒక పార్టీ కార్యాలయం నుంచి ఒక రిటైర్డ్ డీజీపీ సంబంధించినటువంటి వ్యక్తి ఇంకొక లిస్టు పోటీగా పంపించారు అనేటువంటి పుకార్లు, వదంతులు కూడా వైసీపీ మీడియా వైపు నుంచి గట్టిగా వినిపించాయి. సో ఇట్లా డిఫరెంట్ జాబితాలు రావడం అనేది గట్టిగా సంచలనం సృష్టిస్తున్నాయి ఎప్పటికప్పుడు. ఈ రెండు జాబితాలు మధ్య సమన్వయం కుదరక ఆ ఫైళ్ళని పక్కన పెట్టడం వల్ల వ్యవస్థలు ఏ విధంగా నిర్వీర్యమవుతున్నాయో అర్థం చేసుకోవచ్చు అని ఆరోపణలు గుప్పిస్తున్నారు వైసీపీ వాళ్ళు. ఇలాంటి ద్వంద్వ పాలన వల్ల ఉన్నతాధికారులు కూడా అయోమయానికి గురయ్యేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది, ఏ రాష్ట్రమైనా ఏ పాలనైనా. మరోవైపు ఈ తరహా పోకడలో మంత్రుల యొక్క పనితీరు మీద కూడా తీవ్ర ప్రభావం చూపించే డేంజర్ ఉంటుంది. తమ శాఖల్లో జరుగుతున్న మార్పుల గురించి మంత్రులకే ముందస్తు సమాచారం ఉండట్లేదని, ప్రతి చిన్న విషయానికి ముఖ్యమంత్రి కార్యాలయానికి మించినటువంటి ఇతర శక్తుల యొక్క అనుమతి తీసుకోవాల్సి వస్తోంది అని పార్టీ నేతల్లో గుసగుసలు అయితే వినిపిస్తున్నాయి. దశాబ్దాలుగా పార్టీని నమ్ముకున్నటువంటి సీనియర్ నేతలు ఈ పరిణామాల పట్ల తీవ్ర అసంతృప్తితో ఉన్నారనే మాటలు కూడా వినిపిస్తున్నాయి. క్రమశిక్షణకి మారుపేరని చెప్పుకునేటువంటి chandrababu వెనకే ఇలాంటి శక్తులు శాసిస్తున్నట్లయితే ఆయనతో పోల్చుకుంటే తక్కువ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి జగన్ అనండి, రేవంత్ అనండి, కేసీఆర్ అనండి, ఆయనతో పోల్చుకుంటే చాలామందికి తక్కువే కదా మోడీ లాంటి వాళ్ళు కూడా, ఎక్స్పీరియన్స్ గురించి చెప్తున్నా అంతే. సో అలాంటి వాళ్ళ పరిస్థితి వెనకే ఇలాంటి కనిపించని శక్తులు శాసించే పరిస్థితి ఉంటే ఇక మిగతా రాజకీయ నాయకులు, ఎంపీలు, పిఎంలు, సీఎంల పరిస్థితి ఏంటి?
అనే డిస్కషన్ నడుస్తుంది. సో ప్రజలు chandrababu నాయకత్వాన్ని నమ్మి అధికారాన్ని ఇచ్చినప్పుడు తెర వెనక వేరే వారు చక్రం తిప్పడం, భవిష్యత్తులో జగన్కి ఎలా అయితే ఇబ్బంది పడ్డారో ఇప్పుడు మళ్ళీ chandrababu కూడా అదే ఇబ్బంది పడతారని, ఈ ప్రభుత్వానికి పెను ముప్పు ఇలాంటి పరిస్థితుల్లో వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఆయన జాగ్రత్తగా ఉండాలని ఆయన్ని సపోర్ట్ చేసే వాళ్ళు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటని కామెంట్ చేయండి. తప్పకుండా మీకు ఉన్నటువంటి రాజకీయ అవగాహనని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.